సుమారుగా రెండు కోట్ల రూపాయల వ్యయంతో విఆర్సిసి డ్రైను, స్టార్ డ్రైను నిర్మాణం చేయడానికి స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలోనే ఇదే వార్డుకు సంబంధించి నడుపూరు గడ్డ కానీ, లేదంటే భరతనగర్ ఉన్న గడ్డ కానీ దాన్ని కూడా శంకుస్థాపన ఎమ్మెల్యే గారు తీసుకుని శంకుస్థాపన చేయడం, అది ఈరోజు గోపాల్ రెడ్డి నగర్లో ఈ కార్యక్రమం చేయడం. అదేవిధంగా నెక్స్ట్ రిక్షా కాలనీ కూడా రెండున్నర కోట్లు కూడా అది కూడా శాంక్షన్ అయింది. అది త్వరలోనే టెంట్లు పిలిపించి దాన్ని కూడా పూర్తి చేయడానికి ప్రధానంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ అయితే స్టార్ వాటర్ డ్రైనర్స్ ఉన్నాయో అన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఎంత ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు, తక్షణమే మనం పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం, తద్వారాగా అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చిన తర్వాత దబదపాలుగా కొంతంటే ఒకే వాటికి కొంత ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కొంత కొంత అలాగా పెట్టి పూర్తి స్థాయిలో ఆ గడ్డ అధునాతనంగా నిర్మాణం చేయడానికి ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి చేయడం జరుగుతుంది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఏదైతే ప్రధానంగా డ్రైన్ కానీ రోడ్లు కానీ ఏ అవసరం ఉందో అవి కూడా మనం చేయడం జరుగుతుంది. మొన్న నిన్న కాక మొన్న చిన్న ఈ చిన్న అనుకోని సంఘటన అడ్డంకులు వస్తాయి, అవి తీసి డ్రైన్ నిర్మాణం చేసిన తర్వాత మనం ఎంతైతే సైట్ మిగులుతుందో దానికి సంబంధించి ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది. ఏ అయితే ఇక్కడ పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం పూర్తి స్థాయి వాళ్ళకి మనం ఉపాధి చూపించిన బాధ్యత ఉంది. ఆ డ్రైన్ నిర్మాణం చేసిన తర్వాత షాపులు జీవీఎంసీ ద్వారా కట్టించి వాళ్ళకి ఇద్దని చెప్పేసి ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. అది ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో దాని ప్రకారంగా అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడే దాని ఎట్టి పరిస్థితుల్లో మనం షాపు నిర్మాణం చేపించి వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారందరికీ ఇచ్చి, ఎవరైతే నిరాశలు అయ్యారో నిన్న అనుకోకుండా ఒక బండి మీద పట్టుగా వాళ్ళకి నోటీస్ ఇప్పించి తద్వారా తక్షణమే తీపరిస్తే బాగుంటుంది తప్ప సడన్గా వచ్చి వాళ్ళు చెప్పా చేయకుండా చేయడం వల్ల కొంత ఇబ్బంది ఉంది. దాన్ని రాబోయే రోజు అలా జరగకుండా చెయ్యాలి. అదే కాకుండా ఏదైతే ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఇప్పుడు ఎమ్మెల్యే రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఇటు స్టీల్ ప్లాంట్ సమస్య కానీ ఇంకోటి ఇంకోటి కానీ, ఈరోజు స్టీల్ ప్లాంట్ సుమారుగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఎమ్మెల్యే గారు అటు కేంద్రంతో పోరాడి ఇటు ఎంపీ గారి సహకారంతో తీసుకురావడం జరిగింది. కొంతమంది వ్యక్తులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం స్టీల్ ప్లాంట్ ఎమ్మెల్యే గారు తాకట్టు తాకట్టు పెట్టేసారని చెప్పే పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ స్టీల్ ప్లాంట్ ఈరోజు నిలబడింది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. కొన్ని ఏదైనా మాట్లాడినా మనం కూడా వాళ్ళకి కౌంటర్ ఇచ్చి ఈ విధంగా స్టీల్ ప్లాంట్ వల్ల పల్లా శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాతే ఈ ప్రాంతం బాగుపడుతుంది. స్టీల్ ప్లాంట్లో ప్రతి కార్మికుడు రేపు రాబోయే రోజుల్లో ఆర్ కార్డు ఇంకా ఆర్ కార్డు ఉన్న సుమారు పద్దెనిమిది వేల మంది ఇంకా ఇంకా ఉన్న ఏడు ఎనిమిది వేల మంది ఇంకా ఉన్నారు. వాళ్ళు కూడా ఉద్యోగాలు కావాలి. ఏ విధంగా స్టీల్ ప్లాంట్ నిలబడితే తప్ప వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి తప్ప ఏది మామూలుగా కూర్చుంటే రావు. గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ రోజు స్టీల్ ప్లాంట్ మూసే పరిస్థితి వచ్చింది. దాన్ని మళ్ళీ రీఓపెన్ చేసి ఆయన సాయశక్తులు పూర్తి చేసి అందరికీ న్యాయం చేసేట్టుగా ఆయన కూడా ప్రతి నిర్ణయం ప్రతిసారి కూడా ఢిల్లీకి వెళ్ళి అటు కేంద్ర మంత్రితో కానీ ఇటు ముఖ్యమంత్రి గారితో కానీ మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మౌలిక సదుపాయాలు ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో పూర్తి చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
నమస్కారం. ఈరోజు సుమారు రెండు కోట్లతో ఇక్కడ టెన్ మీటర్స్ వైడ్ మరి స్ట్రామ్ వాటర్ డ్రైన్కి ఏదైతే వరద నీరు వెళ్ళడానికి ఉన్నటువంటి గడ్డలో నిర్మాణం చేయడం చేపట్టడం జరుగుతుందండి.
రాబోయే రోజుల్లో ఇంకను స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకు తెలిసి ఈ సంవత్సరం కాలంలో జీవీఎంసీ నుంచి యావరేజ్గా వంద కోట్లు, అంటే యావరేజ్గా ఐదు కోట్లు ఒక్కొక్క వార్డున ఇరవై ఇరవై వార్డులు తీసుకుంటే వంద కోట్లు కేవలం అభివృద్ధి వర్క్లే మేము చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్కి పద్నాలుగు వేల నలభై కోట్లు తీసుకొచ్చి అది పరిరక్షించగలిగాం. అలాగే ఇంకను జీవో తీసుకొచ్చి ల్యాండ్ రెగ్యులైజేషన్ కోసం జీవో నంబర్ థర్టీ తీసుకొచ్చాం. జీవో నంబర్ ఫార్టీ ఫైవ్ గాజువాక భూములు తేవడం జరిగింది. భవిష్యత్తులో ఇక్కడ ఎటువంటి ల్యాండ్ ఇష్యూస్ కూడా లేకుండా ప్రభుత్వంతో ఉండగా ఉండకుండా అందరికీ పట్టాలు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి కొంతమంది ఇంకా ఇంకా ప్రైవేటైజేషన్ అని ఊగిసలాడుతున్నారు. అలాగే ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి పద్నాలుగు వేలు కోట్లు తీసుకొచ్చిన తర్వాత ఇంకా ప్రైవేటైజేషన్ అంటే రాజకీయ నిరుద్యోగులకి ఇదొక బతకడానికి ఒక వేదికగా తెరి. ఎప్పుడైనా ఒక కంపెనీ లాభాల్లో నడిస్తే ముందుకు తీసుకెళ్తారు, అది గమనించాలి. ప్లాంట్ ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ మీద రన్ అవుతేనే, అంటే సుమారు నాలుగు పాయింట్ రెండు మిలియన్ టన్నులు సంవత్సరానికి దిగుబడి వస్తే తప్ప అది బ్రేక్ ఈవెన్కి రాదు. ఇది అందరూ గమనించాలంటే యాభై ఐదు శాతం కెపాసిటీ మీద ఎప్పుడు రన్ అవ్వాలి ప్లాంట్. అటువైపు దృష్టి సారించండి. ప్రైవేటైజ్ కాకుండా మేము చూస్తాం ఖచ్చితంగా. ఈరోజు డబ్బులు అందుకే తీసుకొచ్చాం కనుక ఆ మా రాజకీయ ప్రయోజనాల కోసం ఒక ఇష్యూని చేసుకొని బతకాలని ఒక ఆలోచన పెట్టుకోవద్దు. ఆ ప్లాంట్ ప్లాంట్ని ఏ విధంగా లాభంలోకి తేవాలని ఒక ఆలోచన చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాదు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇది ఇది రెండో దఫా మేము కాపాడడం, గతంలో కాపాడు, ఇప్పుడు కాపాడాం. అయితే కొంత నిర్వాసిత సోదరుల్ని కొంతమంది నిర్వాసిత సోదరుల్ని తొలగిస్తున్నారని ఒక ఇది ఉంది. నిర్వాసిత సోదరులు అందరూ అందరికీ కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ రీఇన్స్టేట్ చేసేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నిర్వాసిత కుటుంబ సభ్యులను కొంతమంది తొలగించారు, వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మనం ప్లాంట్ని ఎప్పుడు కూడా నూటి శాతం హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ మీద రన్ చేయాలి. ఈరోజు సుమారు ఫస్ట్ టైం పది సంవత్సరాల్లో మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు స్టార్ట్ అయ్యి eighty five ninety percent capacity మీద రన్ అవుతుంది. ఇది చరిత్ర స్టీల్ ప్లాంట్ దాంట్లో. ఈ కెపాసిటీ మీద రన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇంకా పూర్తి సామర్థ్యానికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అది యాజమాన్యం మీద, కార్మికుల మీద ఉందని చెప్పి తెలియజేస్తాం. ప్రభుత్వ పరంగా మీకు కావాల్సిన సహాయ సహకారం అందిస్తాం ఈ సందర్భంగా. అలాగే సోదరులారా, ఇంకనూ మేము డెవలప్మెంట్ వర్క్ చేసుకెళ్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజల యొక్క మన్నలు గెలుచుకునే విధంగా పాలన సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నమస్కారం.
Thank you thank you sir.